పాస్టర్ ప్రవీణ్ కేసులో చిక్కుముడులు వీడుతున్నాయి. రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ప్రవీణ్ బైక్ తొలిసారి ప్రమాదానికి గురైనట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. ఆయన బైక్ పై నుంచి కింద పడడంతో పబ్లిక్ అతన్ని లేపి పక్కన కూర్చోబెట్టారని అక్కడ విధుల్లో ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు తెలిపారు. ఆ తర్వాత తాను ఆయన వద్దకు వెళ్లి దెబ్బలు ఏం తగిలాయా అని ఆరా తీసినట్లు ఎస్ఐ చెప్పారు. అయితే ఆ పక్కనే ఉన్న పార్కు వద్దనే దాదాపు రెండున్నర గంటలు మూడు గంటలు సేదతీరినట్లుగా వెల్లడించారు. ఆయన చాలా నీరసంగా కనిపించారని, ఎండలో ప్రయాణం చేయడం వల్ల ఆయన అలసిపోయారని భావించినట్లు ఎస్ఐ తెలిపారు. డ్యూటీ దిగే సమయంలో మంచినీళ్లు ఇచ్చానని, ఆపై పక్కనే ఉన్న టీ స్టాల్లో ఆయన టీ తాగారని వివరించారు. ఆపై పాస్టర్ ప్రవీణ్ వెళ్తా అని చెప్పడంతో బైక్ హెడ్ లైట్ ఊడిపోయి ఉండడంతో వద్దని వారించారట ఎస్ఐ. బైక్ హెడ్ లైట్ ఊడిపోయి ఉండడంతో ఏదైనా తాడు కోసం తాము వెళ్లడంతో ప్రవీణ్ అక్కడ నుంచి వెళ్లిపోయారని ఎస్ఐ సుబ్బారావు వెల్లడించారు. ఆ సమయంలో ప్రవీణ్ ఒంటిపై గాయాలేవీ లేవన్నారు. అక్కడ మాస్క్ పెట్టుకుని కనిపించారు పాస్టర్ ప్రవీణ్. దీన్ని బట్టి చూస్తే ప్రవీణ్ బైకు విజయవాడలోని రామవరప్పాడు రింగ్ దగ్గరే ప్రమాదానికి గురయ్యింది. S I Subbarao, tiffin centre worker Nagarjuna ఇదే విషయాన్ని చెబుతున్నారు. అక్కడే ఉన్న పార్కులో ఆయన రెస్ట్ తీసుకుంటున్న సమయంలో ఎస్ఐ ఫోటో తీశారు. ఇవే ఫోటోలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.